Unsure of your dream, study abroad destination, clear your doubts. Videsh Consult. Call nine six seven six five zero two eight eight eight. నమస్తే, welcome to Social Spotlight with Kavitha. Malayala film ఇండస్ట్రీలో ఒక కుదుపు కుదుపుతోంది hema committee report. Casting couch, MeToo మూమెంట్లకు సంబంధించి రెండు వేల పదిహేడులోనే కేరళ గవర్నమెంట్ ఒక కమిటీని ఫామ్ చేసింది. అది రెండు వేల పంతొమ్మిదిలో రిపోర్ట్ ఇస్తే బయట ప్రపంచానికి ఈ మధ్య కాలంలోనే ఆ రిపోర్ట్లో ఏముంది అనేది వెల్లడైంది. ఇప్పుడు మెల్లిమెల్లిగా మలయాళ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి ఆ లోపల ఏం జరిగింది, కాస్టింగ్ కౌచ్, మీటూ మూమెంట్ అని అప్పుడు ఉన్నటువంటి బాధితులంతా బయటకు వస్తున్నారు. దీనికి మూల కారకులైనటువంటి పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు కావచ్చు, డైరెక్టర్లు కావచ్చు, సూపర్ స్టార్స్ కావచ్చు, వాళ్ళు కూడా మెల్లిగా కదిలి ఇప్పుడు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకని ఇంతకాలం పట్టింది? ఎందుకని కేరళ గవర్నమెంట్ ఒక కమిటీని ఫామ్ చేయాల్సినటువంటి అవసరం ఏర్పడింది? ఇదే మాట్లాడుకోబోతున్నాం. మనతో పాటుగా ఉన్నారు ఫిల్మ్ క్రిటిక్ భరద్వాజ గారు. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మలయాళ film industry అమ్మ, మన దగ్గర మా అన్నట్టు అక్కడ అమ్మ అన్నారు. ఫస్ట్ మహిళలు వచ్చి అక్కడ ఉన్నటువంటి హీరోయిన్లు కావచ్చు, జూనియర్ ఆర్టిస్టులు కావచ్చు, మీటు, కాస్టింగ్ కౌచ్, అడ్జస్ట్మెంట్లు, కాంప్రమైజ్లు అన్నప్పుడు ఎవరూ యాక్సెప్ట్ చేయలేదు సార్, ఒప్పుకోలేదు, వాళ్ళని సైలెన్స్ చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు ఎందుకు ఒక సడన్గా ఒక బ్లోఅవుట్ లాగా కనిపిస్తోంది?
అంటే బ్లోఅవుట్‌లా కనిపించటం అంటే ఆహ్, వాళ్ళు ఆ కమిటీ ముందు మాట్లాడారు ఆ రోజు నాకు. కమిటీ ఫార్మ్ చేయటానికి కొన్ని కారణాలు. ఆ టైంలో ఒక, ఒక ఆర్టిస్ట్‌ని కారులో తీసుకెళ్ళి లైంగిక వేధింపులకు గురి చేసినటువంటి సందర్భం. అది బయటకొచ్చింది. బయటకొచ్చి గొడవయింది. ఆ సందర్భంగా గవర్నమెంట్ ఈ కమిటీ వేస్తానని చెప్పింది. అలా జస్టిస్ హేమా కమిటీ ఫామ్ అయింది. దాంట్లో మన శారద గారు కూడా ఉన్నారు. తెలుగు ఆర్టిస్టు శారద గారు కూడా మెంబర్.
ఊర్వశి శారదా గారు.
ఊర్వశి శారద. అంటే ఆవిడకి మలయాళ చిత్రరంగం నుంచి చాలా గుర్తింపు లభించింది. ఆవిడకి రెండు సార్లు ఊర్వశి అక్కడి నుంచే వచ్చింది. అందుకని ఆవిడకి మలయాళ చిత్ర పరిశ్రమలో చాలా గౌరవం ఉంది. అలా ఆవిడ కూడా అందులో మెంబరు. ఆవిడ కూడా తన ఎక్స్‌పీరియన్సెస్ చెప్పారు ఆ కమిటీకి. తన ప్రయాణంలో, తన ప్రయాణంలో ఇలాంటివి ఎలా ఉన్నాయని.
అంటే తను ఇండస్ట్రీలో అడుగు పెట్టినప్పుడు, లేకుంటే తను హీరోయిన్గా పనిచేస్తున్నప్పుడు
అదే ఉంది. అంటే చాలా ఇండస్ట్రీలో, సినిమా పరిశ్రమలో ఇది పెద్ద ఇష్యూ అని ఎవరు అనుకోవడం లేదు. అందుకనే వీళ్ళందరూ పెద్దగా పట్టించుకోవడం లేదు. ఏమిటిది? ఇది సర్ మామూలు విషయమే కదా!
అంటే సార్ ఇప్పుడు శారద గారు కూడా తను ఎక్స్ప్రెస్ చేశారంటే మోస్ట్లీ ముప్పై నలభై ఏళ్ల క్రితం, ఆల్మోస్ట్ యాభై ఏళ్ళు కూడా అనుకోవచ్చు మనం.
అవును.
ఆ టైంలో కూడా తను ఫేస్ చేశారు, కాకపోతే బయటికి రావట్లేదు.
బయటికి రావట్లేదు. అంటే ఇప్పుడు ఆహ్, వాసన్ ఉన్నాడు. జెమినీ వాసన్ గారు.
కాంచనమాల కెరీర్‌ని ఆయనే తొక్కేశాడు అనేటువంటి విషయం ప్రపంచానికి తెలుసు. దాని మీద రకరకాల కథనాలు వచ్చున్నాయి. ఇలా అంటే ఫీమేల్ మీద ఆ రకమైనటువంటి హెరాస్మెంట్ ఉంది ఇండస్ట్రీలో అనేది తెలుసు. అయితే అన్ని చోట్ల ఉంది కదా అనేది. ప్రతి ఇండస్ట్రీలోనూ ఉంది, ప్రతి చోట. ఇక్కడ ఒక మాట అడుగుతారండి, కమిట్మెంట్ అనేటువంటి మాట. ఇది చాలా ఇబ్బందికరం. అంటే కమిట్మెంట్ అంటే నిబద్ధత అని ఒక అర్థం ఉంది.
అది పాజిటివ్ వేలో తీసుకుంటే.
నిబద్ధత అనే అద్భుతమైనటువంటి అర్థం ఉన్న పదాన్ని ఇంకొక సెన్స్‌లో వాడేస్తున్నారు వాళ్ళు. దానికి పూర్తి వ్యతిరేకమైనటువంటి అంటే సమర్పణ అనే పద్ధతిలో వాడేస్తున్నారు వాళ్ళు. మీరు అంటే చాలా క్యాజువల్ పదం అది. కమిట్మెంట్ ఉంది, కమిట్మెంట్ ఇస్తారా మీరు అని అడిగారు అని చెప్పి చాలామంది మాట్లాడేస్తున్నారు ఇప్పుడు. ఇలాంటి సందర్భం అంటే ఒకసారి ఎప్పుడో మెడ్రాస్లో ఒక డైరెక్టర్ గారు ఎవరో కనిపిస్తే, నేను ఆయన పేరు చెప్పను, పెద్ద డైరెక్టరే, ఆయనతో ఏదో క్యాజువల్ టాక్లో ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి సినిమా పరిశ్రమ మీద అంటే ఆయన ఒక మాట చెప్పారు. అంటే మీరు చెప్పిన దానిలో కొంత వాస్తవం ఉంది, అవాస్తవం కూడా ఉంది అన్నాడు ఆయన. ఏమిటండి అంటే ఆయన ఇప్పుడు అవుట్డోర్కి వెళ్ళినప్పుడు హీరో గారికి అవసరం అనుకుంటే ఆయన ఓపెన్గా చెప్తాడు, ఇది ప్రాబ్లము, నాకు హీరోయిన్ ఏమన్నా సహకరిస్తుందేమో కనుక్కోండి అంటారు. అన్నప్పుడు మేము అడుగుతాం. హీరోయిన్ గారు ఓకే చెబితే ఓకే, not okay అన్ని అన్నప్పుడు ఆవిడ ప్రాజెక్టుకి అవసరము అనుకుంటే మేము ఆవిడ్ని ఇబ్బంది పెట్టం, ఆవిడ అభిప్రాయం తెలుసుకుని వదిలేస్తాం. ఆ తర్వాత ఆయన కోసం వేరే ఎవరినైనా తీసుకొచ్చి వేరే క్యారెక్టర్లో ఏదో అడ్జస్ట్ చేసి తీసుకెళ్తాం. ఇంతే ఇలా జరుగుతుంది. అంటే హెరాస్మెంట్ అని మీరు అన్నమాట కరెక్ట్ కాదు, హెరాస్మెంట్ ఉండదు, మేము అడుగుతాం, అడిగినప్పుడు వాళ్ళు మ్యూచువల్గానే నడుస్తుంది, పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితులు ఏమి ఉండవు, మీరు చెప్పినట్టుగా వేధింపులు ఏమి ఉండవు అన్న టోన్లో మాట్లాడాడు ఆయన.
సార్, మీరు ఇప్పుడు చెప్పిన ఈ మాట ఒక ఎగ్జాంపుల్, డైరెక్టర్ మీతో షేర్ చేసుకున్నటువంటి మాటల్లో రెండు కనిపిస్తున్నాయి సార్. గతంలో ఒక మాట అనేది కాస్టింగ్ డైరెక్టర్లు ఇలాంటి కాంప్రమైజ్లు కమిట్మెంట్లు అడుగుతారని, బట్ మీతో షేర్ చేసుకుంది డైరెక్టరే మేము అడుగుతాము అంటే ఒక మీడియేషన్ లాగా చేస్తున్నాడు, హీరోకి అవసరం ఉంది కోఆపరేట్ చేస్తారు.
అంటే తను అడుగుతానని కాదండి, ఒకవేళ హీరో రిక్వైర్మెంట్ ఉంటే
సో మామూలుగా యా ఆ టైంలో మీడియేషన్ మీడియేటర్లుగా మాత్రం వ్యవహరిస్తారు. దీంతో పాటుగా హీరో ఆ క్యారెక్టర్కు వాళ్ళు అవసరం అనుకుంటే కంటిన్యూ ప్రాజెక్ట్కి యా
ప్రాజెక్టుకండి, ప్రాజెక్టు వాళ్ళని తీసేస్తే ప్రాజెక్ట్ ఇబ్బంది అవుతుంది అనుకుంటే మాత్రం ఉంచుతారట.
ఉంచుతారు.
లేదు ప్రాజెక్టుకి ఇబ్బంది లేదు అనుకుంటే గనక ఆవిడ్ని తొలగిస్తారు,
అది అప్పటికప్పుడు డెసిషన్ తీసుకుంటారు, పెట్టుకున్నప్పుడు అవసరం ఉంటుంది.
అప్పటికప్పుడు డెసిషన్ తీసుకుంటారు.
పెట్టుకునేటప్పుడు మామూలుగా పెట్టుకుంటారు. ఒకవేళ ఆవిడ ఒప్పుకుంటే ఓకే. అంటే ఇది సడన్గా సంభవించే పరిణామాలు
రాత్రికి రాత్రి మారిపోతూ ఉంటాయి.
మారిపోతాయి. అంటే హీరో గారు కానీ డైరెక్టర్ కానీ వాళ్ళ రిక్వైర్మెంట్ అడిగినప్పుడు వాళ్ళు ఓకే చెప్తే ఓకే, లేదంటే కనుక తీసేస్తారు.
ఆ ప్రాజెక్టుకు అవసరం ఉంటుంది.
ఒకవేళ అంటే తీసేయటం అనేది కామన్. ఒకవేళ ఆ ప్రాజెక్టుకి ఇబ్బంది అవుతుంది వాళ్ళని తీసేస్తే అనుకుంటే తీయరు. డెమోక్రటిక్గానే పెడుతున్నాం కదా మేము అనేది వాళ్ళ ఉద్దేశం.
వేధింపులు ఉండవు.
వేధింపులు ఉండవు. వేధింపులు అని ఏదైతే మాట్లాడుతున్నారో అది కరెక్ట్ కాదు అనే అభిప్రాయం చాలామందికి ఉంది ఇండస్ట్రీలో. అందుకనే దీన్ని అసలు ఇష్యూగానే పట్టించుకోవట్లేదు. ఇదంతా న్యాచురల్ ప్రాసెస్ కదా, దీని గురించి ఎందుకు ఇష్యూ చేస్తున్నారు, ఎందుకు బయట ఇంత మాట్లాడుతున్నారు అన్న ధోరణిలో సురేష్ గోపి కూడా చిరాకు పడ్డాడు.
ఇప్పుడు కేంద్ర మంత్రి అయ్యారు.
చిరాకు పడి ఆయన చాలా సీరియస్గా మాట్లాడాడు, ఎందుకు ఇది ఇష్యూ చేస్తున్నారు అని. అంటే మీడియా మీద కోప్పడ్డాడు ఆయన. మీడియాని టార్గెట్ చేస్తూ ఎందుకు దీన్ని అనవసరంగా హైప్ చేస్తున్నారు ఈ విషయాన్ని అనేది ఆయన గొడవ. ఇదే నేపథ్యంలో చాలామంది సిద్దికి రాజీనామా చేయటం, ఇప్పుడు లేటెస్ట్గా మోహన్ లాల్ అధ్యక్షుడు, అమ్మ అధ్యక్షుడు, ఆయన ఆయనతో పాటు మొత్తం పదిహేడు మంది రాజీనామా చేశారు. కొత్త పాలక మండలిని త్వరలో నియమిస్తామని ఏదో చెప్పారు. అంటే వీళ్ళందరూ దేనికి రిజైన్ చేస్తున్నారంటే నిరసనగానే. అంటే నిజానికి కమిటీ నివేదిక బయటకు వచ్చినప్పుడు సెన్సార్డ్ కాపీయే వచ్చింది, ఎవరి పేర్లు లేవు బయటికి రిలీజ్ చేసిన దానిలో. కానీ రిలీజ్ అయిన తర్వాత ఒక్కొక్కళ్ళు రెస్పాండ్ అవుతున్నారు. అంటే రిలీజ్ అయింది కాబట్టి రెస్పాండ్ అవుతూ సోషల్ మీడియాలో వాళ్ళ ఎక్స్పీరియన్సెస్లు, ఎవరైతే వాళ్ళని ఇబ్బంది పెట్టారో వాళ్ళ పేర్లు బయటకు వస్తున్నాయి
బాధితుల వైపు నుంచి,
బాధితుల వైపు నుంచి. ఆ పేర్లు బయటకు రావటం అనే ప్రోగ్రాం మొదలైన తర్వాత వీళ్ళందరూ రిజైన్ చేయటం అనేది మొదలుపెట్టేశారు. ఇది జరుగుతున్నటువంటి ప్రాసెస్ అక్కడ. ఇక్కడైతే అసలు పెద్ద ఆర్టిస్టులు ఎవరూ స్పందించలేదు ఆ రోజున. రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో ఇక్కడ మీటూకి రెస్పాండ్ అవుతూ, అంటే హాలీవుడ్లో మొదలైనటువంటి ఒక ప్రోగ్రాం అది బాలీవుడ్కి వచ్చి నానా పటేకర్ మీద తనుశ్రీ దత్తా చేసిన కామెంట్స్, తర్వాత ఈ కాశ్మీర్ ఫైల్స్ డైర డైరెక్టర్ ఉన్నాడు వివేక్ అగ్నిహోత్రి, అతని మీద కూడా కొన్ని ఆరోపణలు వచ్చినాయి.
వివేక్.
ఒక ఆర్టిస్ట్ అతని మీద కూడా ఆరోపణలు చేయటం, అతను ఖండించాడు దాన్ని ఆ టైంలో. ఇలా నడుస్తున్నటువంటి క్రమంలో ఇక్కడ కూడా మీటూ అనేదాన్ని ఆ ఉద్యమం తాలూకా ఛాయలు కనిపించినాయి. కొంతమంది ఓపెన్గా బయటకు వచ్చి చాంబర్ దగ్గర ఒక చిన్న ధర్నా లాంటి కార్యక్రమం చేశారు. అయితే పెద్ద ఆర్టిస్టులు ఎవరూ మాట్లాడలేదు. పెద్ద ఆర్టిస్టులు చాలా గుంభనగా అలాగే ఉన్నారు.
కొంతమంది జూనియర్ ఆర్టిస్టులు వీళ్ళు మాట్లాడారు. మాట్లాడిన సందర్భంలో కొన్ని ప్రజా సంఘాలు, మహిళా సంఘాలు దాన్ని పట్టించుకుని, కొండవీటి సత్యవతి గారు ఇలాంటి వాళ్ళు, సజయ్ గారు, సంధ్య గారు ఇలాంటి వాళ్ళు కొంతమంది పట్టించుకుని దీని మీద, అంటే అప్పటి సినిమాటోగ్రఫీ మినిస్టర్ తలసాని శ్రీనివాస యాదవ్ గారికి ఒక లెటర్ ఇచ్చారు. ఇచ్చి కోర్టులో కూడా ఒక పిల్ వేశారు వీళ్ళు. వేసి ఇక్కడ ఒక కమిటీని పెట్టి దాని నుంచి ఒక నివేదిక తీసుకుందామనే ప్రయత్నం జరిగింది. ఆ సందర్భంగా ఒక కమిటీని ఏర్పాటు చేశారు. మేము కేవలం ఆర్టిస్టుల వరకే కాదు, అన్ని ట్రేడ్స్లోనూ జరుగుతున్నటువంటి ఇలాంటి హెరాస్మెంట్ల మీద వారి వారి అభిప్రాయాలు తీసుకుంటాము అన్న పద్ధతిలో వాళ్ళు అప్పుడు మాట్లాడారు. ఆ తరువాత అదేమైందో ఎవరికి తెలియదు. వాళ్ళు నిజంగానే కమిటీలు వేశారా, సబ్ కమిటీలు వేశారా, ఇవన్నీ చెప్పారు. ఆ సబ్ కమిటీలు వేశారా, నివేదికలన్నీ వచ్చినాయి, మెయిన్ ఎవరి దగ్గరికి అయితే చేరాలో వాళ్ళ దగ్గరికి చేరినాయి చాంబర్కి అని చెప్తున్నారు. అక్కడి నుంచి హైకోర్టుకి వెళ్ళాయా లేకపోతే గవర్నమెంట్కి వెళ్ళాయా అనే దానికి సంబంధించి వివరణలు లేవు. ఆగిపోయింది ఆ గొడవ అక్కడితో, ప్రపంచం అంతా మర్చిపోయింది. సినిమాటోగ్రఫీ శాఖ అనే ఒకటి ఉంది మనకి. వాళ్ళు సీరియస్గా పట్టించుకోవాలి కదా, కార్మికుల వ్యవహారం చూడటం కూడా వాళ్ళ బాధ్యతల్లో ఒకటి. అంటే ఎలా తయారైందంటే సినిమాటోగ్రఫీ శాఖ అంటే టిక్కెట్ల పెంపుకి అనుమతి ఇవ్వటం ఇలాంటి పనులు మాత్రమే చేసేటువంటి, ఇలాంటి వాటికి మాత్రమే పరిమితమైనటువంటి శాఖగా మాట్లాడుతున్నారు.
స్పెషల్ షోస్ పెట్టడానికి,
అది కాదు, వాళ్ళ పని చాలా ఉంది. ఇండస్ట్రీలో ఎవరైతే సఫర్ అవుతున్నారో వాళ్ళ గురించి వాళ్ళ బాధలు తెలుసుకోవాల్సిన బాధ్యత ఉంది వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు మొదలైంది ఇది. కేరళలో హేమా కమిటీ నివేదిక ఒక ప్రకంపనలు పుట్టించింది. దీనికి బెంగాల్ ఇండస్ట్రీ నుంచి కూడా రెస్పాన్స్ వచ్చింది. బెంగాలీ నటి ఒక ఆవిడ ఒక డైరెక్టర్ నన్ను ఇలా వేధిస్తున్నాడు అని ఈరోజు ట్వీట్ చేసింది ఆవిడ. ఇలా రకరకాల చోట్ల నుంచి రెస్పాన్స్ వస్తుంది. చిన్మయి శ్రీపాద రకరకాలుగా మాట్లాడింది ఆవిడ ఇంతకుముందు, చాలామంది మీద ఆరోపణలు చేశారు ఆవిడ. వీటి వేటి మీద ఏ రకమైనటువంటి విచారణలు జరగలేదు, ఎవరి మీద చర్యలు లేవు. ఇప్పుడు వీళ్ళందరూ రిజైన్ చేయటం, మోహన్ లాల్ వీళ్ళందరూ పదిహేడు మంది రిజైన్ చేయటం, అసలు టోటల్గా కమిటీని తీసేయటం, కొత్త కమిటీ వేస్తామని చెప్పడం, ఇది నిరసనగా చేస్తున్నారు వాళ్ళు, సంఘీభావం కాదు.
అది సంఘీభావం కాదు,
ఎందుకు దీన్ని అనవసరమైన విషయాన్ని
అంటే యాక్సెప్ట్ చేసినట్టా చేయనట్టా సార్, దాన్ని ఎలా చూడొచ్చు ఆ రిజిగ్నేషన్స్ని?
వాళ్ళు యాక్సెప్ట్ చేస్తున్నట్టు కానీ చేయనట్టు కానీ ఏది మాట్లాడకుండా రిజైన్ చేస్తున్నారండి. ఏ రకమైన క్లారిఫికేషన్స్ లేవు వాళ్ళ దగ్గర నుంచి, రిజైన్ చేస్తున్నాం అంటున్నారు అంతే. ఒక రకంగా నిరసనగానే చూడాలి. ఏమిటిది ఇలా టార్గెట్ చేసి అందరినీ రోడ్డు మీద లాగుతారా అంటే ఇంటి గుట్టు రచ్చకీడుస్తున్నారు అన్న టోన్లో తయారైంది పరిస్థితి. అందుకని ఈ మాట్లాడుతున్న వాళ్ళందరినీ ఇన్ఫార్మర్లుగా చూస్తున్నారు వాళ్ళు.
ఒక ఒక ఆర్టిస్ట్ ఆవిడ ఓపెన్గా ట్విట్టర్లో మాట్లాడారు, వీళ్ళ వేధింపులు తట్టుకోలేక నేను కేరళ నుంచి పారిపోయి మెడ్రాస్ చేరాను అని. ఇవన్నీ ఇప్పుడు చర్చకు వస్తున్నాయి, సోషల్ మీడియాలో మాట్లాడుతున్నారు. అంటే కంపారిజన్ చేస్తే అన్ని చోట్ల ఉంది, ఇది ప్రతి చోట ఉంది. మీ మీడియాలో లేదా అని కూడా మాట్లాడుతున్నారు. మీడియాలో ఉండొచ్చు, అన్ని చోట్ల లేదు అని ఎవరూ అంటం లేదు, ఉందనే ప్రతి చోట రకరకాల ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇక్కడ స్పెసిఫిక్గా జరిగిన దాని మీద మీరు తీసుకుంటున్నటువంటి చర్యలు ఏమిటి? మీ దగ్గర బాడీస్ ఉన్నాయి, చాలా సంఘాలు ఉన్నాయి, ఈ సంఘాలన్నింటినీ కలిపి ఒక ఫెడరేషన్ ఉంది అక్కడ. మీ వైపు నుంచి జరిగినటువంటి, మీ దగ్గరికి వచ్చినటువంటి కంప్లైంట్స్ మీద మీరు తీసుకున్న చర్యలు ఏమిటి? ఆ రోజున అంటే రెండు వేల పద్దెనిమిదిలో మొదలైంది గొడవ ఇక్కడ, రెండు వేల అక్కడ రెండు వేల పదిహేడులో ఇన్సిడెంట్, ఇక్కడ రెండు వేల పద్దెనిమిదిలో ఇన్సిడెంట్, ఇక్కడ నిరసన, అక్కడ ఇన్సిడెంట్ జరిగింది. దాని మీద అప్పుడు కమిటీ వేస్తే రెండు వేల పంతొమ్మిదిలో వాళ్ళు నివేదిక ఇస్తే ఇప్పుడు బయటకు వచ్చింది, అక్కడ ఇప్పుడు బయటకు చూపించారు. ఇక్కడ అసలు కమిటీ పెట్టారా, సబ్ కమిటీలు పెట్టామన్నారు, ఆ నివేదికలు ఏమైపోయినాయో తెలియదు. అవి కోర్టుకి ఇచ్చారా? ఆ రోజున కోర్టులో వేశారు. వేసిన తర్వాత వీళ్ళు ఫాలో అప్ చేయడానికి కూడా అవకాశం దొరకలేదు. అక్కడ ప్రజా సంఘాల వాళ్ళు వెళ్ళి అడగటానికి అక్కడ ఎవరిని అడగాలో అర్థం కాని పరిస్థితి ఇండస్ట్రీలో. ఇలాంటి ఒక గందరగోళం ఉంది. ఈ నేపథ్యంలో నేనేం కోరుతున్నానంటే, ఇప్పుడు ఈ కేరళ ఇన్సిడెంట్ నేపథ్యంలో ఒక్కసారి ఆ పాత విషయాలన్నీ తడుముతూ ఇక్కడున్న సినిమాటోగ్రఫీ మంత్రి గారు పట్టించుకుని, విక్రమార్క గారు పట్టించుకుని ఒక్కసారి సినిమా పెద్దల్ని పిలిచి, బాబు ఆ రోజున మీరు ఏదైతే కమిటీలను వేశారో అవి నివేదికలు వచ్చాయా, వస్తే వాటిని ఏం చేశారు, కోర్టుకు పంపించారా, ఏం చేశారు, దాని మీద ఏమైనా చర్యలు ఉన్నాయా అని ఒక్కసారి ఆ పాత ఫైల్ దుమ్ము దులిపితే కొంత ఉపశమనం ఉంటుంది. అంటే ప్రతి చోట బూజు దులపాల్సినటువంటి అవసరం ఉంది. ఇది అన్ని చోట్ల ఉంది, ఇది ఒక కేరళలో మాత్రమే కాదు, ప్రతి చోట ఉంది. ఇప్పుడు కేరళలో జరుగుతున్న దాన్ని ఇప్పుడు ఎందుకు టాలీవుడ్కు పూసి మాట్లాడుతున్నారు అనే మాట వస్తుంది.
ఇక్కడ అలాంటి ఇన్సిడెంట్స్ కానీ కంప్లైంట్స్ కానీ ఈ మధ్య కాలంలో రాలేదు కదా అని ఒక క్వశ్చన్ వస్తుంది.
రాలేదు అనేది ఉంది, కానీ చాలామంది ఇంటర్వ్యూస్లో మాట్లాడుతున్నారు. ఈ అంటే ఈ మధ్యకాలంలో ఒక ఆర్టిస్ట్ ఒక ఆవిడ ఒక యూట్యూబ్ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఈ తలుపులు కొట్టడం అనే కల్చర్ గురించి మాట్లాడారు. జయలలిత గారే జయలలిత గారు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఈ తలుపులు కొడతారు, వేధింపులు ఉన్నాయి అనే మాట ఆవిడ చెప్పారు. అలాగే సీనియర్ ఆర్టిస్ట్ అన్నపూర్ణ గారు కూడా ఒక ఇంటర్వ్యూలో అడ్మిట్ చేశారు, ఇలాంటివి జరుగుతాయి అని ఆవిడ చాలా లోపాయికారీగా అంగీకరించారు. అదే చాలామంది దీన్ని ఇదేదో విడిగా ఒక ఇష్యూగా చూడటం లేదు, దీన్ని వేధింపుగా అనుకోవడం లేదు.
ఇది ఒక ప్రాసెస్గా చూస్తున్నారు. ఇదేదో జరిగే జనరల్గా జరిగేటువంటి కార్యక్రమం కింద చూస్తున్నారు తప్ప దీన్ని ఎవరూ ఇష్యూగా మాట్లాడుకోవడం లేదు.
ఇది సరికొత్తగా జరుగుతోంది ఏం కాదు కదా, ఎప్పటి నుంచో ఉంది, సిన్స్ ఏజెస్ కంటిన్యూ అవుతోంది అంతే. ఒక జనరలైజ్ చేసుకుంటున్నారు, like normal thing, normal.
అంతే. ఇది సాంప్రదాయంలో భాగంగా మారి సాంప్రదాయమే, ఇదొక సాంప్రదాయం అన్నట్టుగా తయారైంది. ఇందులో తప్పే ఉంది, ఇది ప్రకృతి ధర్మము అన్న లెవెల్లో కూడా మాట్లాడే ప్రమాదం కనిపిస్తుంది ఇప్పుడు ఎవరైనా గట్టిగా మాట్లాడితే. అందుకని ఇప్పుడు కొంచెం సీరియస్గా పట్టించుకుని కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాగూ కూల్చివేతలు హడావిడి చేస్తోంది కాబట్టి ఈ వేడిలోనే ఇది కూడా ఒక్కసారి సినిమా పరిశ్రమకు సంబంధించి ఆ పాత ఫైల్స్ ఏమైనాయి అనేది ఒక్కసారి పరిశీలన చేయగలిగితే ఈ కేరళకు సంబంధించినటువంటి గొడవ ఇక్కడ కూడా ప్రకంపనలు నెమ్మదిగా మొదలవుతాయి. అంటే బెంగాల్ నుంచి మొదలైంది కాబట్టి ఇక్కడ కూడా ఎవరో ఒకరు నోరు తెరిచి మాట్లాడటం జరుగుతుంది. ఆ రోజుల్లో ప్రజా సంఘాలు మాత్రం సీరియస్గా పట్టించుకున్నాయి. ఇప్పుడు మళ్ళీ తిరిగి వాళ్ళందరూ ఒక్కసారి వాళ్ళు కూడా యాక్టివేట్ అయ్యి ఇప్పుడు ఈ కాంటెక్స్ట్లో ఈ కాంటెక్స్ట్లో మళ్ళీ వాళ్ళందరూ రీఆర్గనైజ్ అయ్యి వాళ్ళు కూడా వెళ్ళి ఒకసారి అడిగితే బాగుంటుంది. ఛాంబర్ పెద్దల్ని అడగాలి, అలాగే సినిమాటోగ్రఫీ మంత్రి గారిని కూడా ఒకసారి కలిసి ఒక విజ్ఞప్తి ఇచ్చి, బాబు ఇది ఒకసారి చూడండి, ఈ ఫైల్ ఏమైందో చూడండి, మీకు కేవలం టిక్కెట్ల రేట్లు పెంచటము ఇలాంటి కార్యక్రమాలే కాదు, ఇవి కూడా చూడాల్సిన బాధ్యత ఒకటి ఉంది మీకు అని గుర్తు చేయాల్సిన అవసరం ఉంది. అది జరిగితే తప్ప ఇక్కడ గొడవ తీరదు. కానీ ఇక్కడ కూడా ఉంది, ఈ రోజుకి ఉంది, అది ఎప్పటి నుంచో ఉంది, అది ఉంటుంది.
కంటిన్యూ అవ్వకుండా ఉంటే ఏం చేయాలి
అంటే దానికి ఏం చేయాలి అనే దాని మీద మంచు లక్ష్మి గారు ఒక మాట అన్నారు ఈ మధ్య. అంటే నేను పూర్తిగా స్టడీ చేయలేదు ఈ కేరళకు సంబంధించిన వ్యవహారం అని చెబుతూనే నో చెబితే అయిపోతుంది కదా అన్నారు ఆవిడ. జస్ట్ సే నో అన్నారు ఆవిడ. మీరు నో చెప్పే పరిస్థితి లేకపోతే ఏమిటి పరిస్థితి అనేది ప్రశ్న. అందరూ నో చెప్పగలరా అంటే ఒక కార్నర్ చేసిన తర్వాత నో చెప్పే పరిస్థితి ఉంటుందా? ఆ కల్చరు, దానికి సంబంధించినటువంటి ఇతర విషయాలు అవన్నీ మా అంటే ఒక రకమైనటువంటి భూస్వామ్య వ్యవస్థలాగా ఒక ఒక కార్మికుడిని దోచుకోవటమే నా పని అని పెట్టుబడిదారుడు ఎలాగైతే అనుకుంటాడో అలాగే మహిళలను వేధించడం సహజంగా జరిగేటువంటి ప్రక్రియ అని అనుకుంటే పురుషుడు, ఆ పరిస్థితి పరిశ్రమలో ఉంది అనుకుంటే దాన్ని యాక్సెప్ట్ చేయగలరా ఎవరైనా ఓపెన్ డిబేట్లో? అవునండి, ఒక పురుషుడు ఒక స్త్రీ అడిగితే తప్పే ఉంది అని కనుక బలంగా ఆర్గ్యూ చేయగలరా ఓపెన్ డయాస్ మీద? చేసే పరిస్థితి ఉందా? అది చేయరు, మళ్ళీ హిపోక్రసీ వస్తుంది, వీళ్ళు చాలా విలువలు అవి అన్నీ మాట్లాడేస్తారు.
కానీ ఈ ఈ విషయం దగ్గరికి వచ్చేసరికి మళ్ళీ చాలా గుంబనగా లోపల మాట్లాడుకోవాలి. అదేదో చిరంజీవి గారు ఆ మధ్య చిరంజీవి గారు ఆ మధ్య ఎక్కడో మా మీటింగ్లోనే అన్నారు, మంచి మైక్లో మాట్లాడండి, చెడు చెవిలో మాట్లాడండి అని.
క్లోజ్డ్ డోర్స్లో.
అలాంటి సిద్ధాంతాలు చెప్పేస్తారు. అందుకని టాలీవుడ్లో కూడా ఉంది ఇది, బాలీవుడ్లో ఉంది. ఆవిడ తనుశ్రీ దత్తా గారు ఆ రోజుల్లో ఒక ప్రకంపన పుట్టించారు. ఆవిడ మీద కూడా రకరకాల విమర్శలు వచ్చినాయి. ఆవిడ తన ఇమేజ్ పెంచుకోవటానికి ఎవరినో కార్నర్ చేయడానికి నానా పటేకర్ని ఆవిడ టార్గెట్ చేశారు అని ఆవిడ మీద విమర్శలు వచ్చినాయి. ఆవిడ కూడా ఇక్కడ యాక్ట్ చేసి వెళ్ళారు తెలుగులో. ఇలా ఈ హీరోయిన్స్ విషయంలో ఘర్షణలు పడ్డ హీరోల కథలు కూడా సర్క్యులేషన్లోకి వచ్చినాయి ఇక్కడే టాలీవుడ్లోనే. ఇలా అనేక కథలు అనేక కథలు రకరకాల ప్రచారాలు ఉన్న సందర్భం ఉంది. కొన్నిట్లో కొన్ని వాస్తవాలు ఉండొచ్చు, కొన్ని అవాస్తవాలు కూడా కలగలిసి ఉంటాయి దానిలో రూమర్గా బయటకు వచ్చినప్పుడు. వీటిని నిజాలేమిటి దీనిలో అనేది నిగ్గు తేల్చి వాళ్ళతో మాట్లాడాల్సిన అవసరం ఉంది. దీనికి ఒక కమిటీ వేయాలి. ప్రతి ఒక్కరూ వారి ప్రాబ్లంని వెళ్ళి అక్కడ చెప్పుకోగలిగినటువంటి పరిస్థితి ఉండాలి. ఒక విండో ఉండాలి. ఉండి ఇలాంటి వేధింపుకి గురైనప్పుడు వాళ్ళు వెళ్ళి అక్కడ చెప్పుకుంటే వాళ్ళు ఏదైనా చర్య తీసుకునేటువంటి పరిస్థితి ఉండాలి. She teams ఇవన్నీ పెట్టారు, ఓకే. కానీ ఇండస్ట్రీలో షూటింగులు జరుగుతున్న ప్రాంతంలో ఏంటి పరిస్థితి అనేది ఎవరికీ తెలియదు. ఏం జరుగుతోంది వాళ్ళ ఇప్పుడు ఎవరికి ఎవరి కంపార్ట్మెంట్ వాళ్ళది అయిపోయింది, ఎవరి కార్వాన్ వాళ్ళది అయిపోయింది. ఆ కార్వాన్లోకి ఎవరికి ఎంట్రీ ఉండదు, లోపల ఏం జరుగుతుందో ప్రపంచానికి తెలియదు. ఇలా ఇలాంటి కండిషన్లో పురుషాధిక్యత అనేది ఎలా పనిచేస్తోంది సినిమా ఇండస్ట్రీలో అనే దాని మీద ఒక చెక్ ఉండాల్సినటువంటి అవసరం అయితే ఉంది. దాని మీద ఏదైనా చర్య తీసుకోగలిగితే సినిమాటోగ్రఫీ మంత్రి గారు అది ఒక మేలు చేసిన వాడు అవుతాడు ఆయన.
సో ఇప్పుడు మలయాళ ఫిల్మ్ ఇండస్ట్రీకి సంబంధించి ఒక హేమా జస్టిస్ హేమా కమిటీని ఏర్పాటు చేసింది ప్రభుత్వం. ఇప్పుడు ప్రభుత్వానికి నివేదిక అందించిన తర్వాత అమ్మ కదులుతోంది, రాజీనామాలు చేస్తున్నారు, ఇవన్నీ అవుతున్నారు. అసలు అక్కడ తప్పు జరిగింది అని యాక్సెప్ట్ చేశారా అంటే లేదు, రిపోర్ట్ మాత్రం బయటకు వచ్చింది, బాధితులేమో మాట్లాడుతున్నారు.
లేదు
ఆ తర్వాత ఎవరైతే దీనికి చేశారో వాళ్ళు రాజీనామాలు చేసి వెళ్ళిపోతున్నారా, అసలు యాక్సెప్ట్ చేస్తున్నారా లేదు, ఇంతకాలం సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు మాత్రం వేరే చోట జరగట్లేవా అని చెప్తున్నారు. అసలు ఒరిజినల్గా న్యాయం అనేది జరుగుతుందా సార్ అక్కడ?
లేదండి, లేదు. అంటే న్యాయం ఏం జరగదు, ఒక సెటిల్మెంట్ జరుగుతుంది. ఇప్పుడు మేము సినిమాలు మానేస్తాం అనే దాకా వెళ్ళిపోతారేమో వీళ్ళ నిరసన రూపం అన్నట్టు కనిపిస్తుంది అక్కడ. మేము సినిమాలు చేయటం మానేస్తాం, ఇండస్ట్రీ ఏమైపోతుందో చూసుకోండి అని ఈ రిజైన్ చేసినటువంటి ప్రముఖులందరూ అంటే అప్పుడు వెళ్ళి మేము ఏదో పద్ధతిలో సెటిల్ చేస్తాం, మీరు కోపం తెచ్చుకోకండి అని మాట్లాడతారు. ఇది కూడా అహంభావపూరిత ధోరణి. అంటే మేము శాసిస్తున్నాం పరిశ్రమని అనే ధోరణి. ఇక్కడ కూడా ఆ పరిస్థితి వస్తే అదే మాట్లాడతారు, మన హీరోలు కూడా అదే మాట్లాడతారు నిర్మోహమాటంగా.
ఇప్పుడు పరిశ్రమలో పెద్దలు లేకుంటే పరిశ్రమ శాసించే వాళ్లే కాదు, ప్రభుత్వంలో కూడా కీలకంగా ఉన్న వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తున్నారు అనే వాదన జస్టిస్ hemacommitteereport దగ్గర నుంచి వచ్చింది. వాళ్ళు చాలా కీలకంగా ఉన్నారు.
అంటే ఈ వేధింపులు రకరకాలుగా ఉంటాయండి, రకరకాల వేధింపులు ఉంటాయి. సీనియర్ ఆర్టిస్ట్ జమున గారు, ఆవిడ మీద ఒక మూడు సంవత్సరాలు ఇద్దరు అగ్రనటులు బ్యాన్ పెట్టారు. బ్యాన్ పెట్టి అంటే ఆవిడ మీద ఎలిగేషన్ ఏంటంటే, బయటికి మాట్లాడిన ఎలిగేషను, ఆవిడ పెద్ద హీరోలకి గౌరవం ఇవ్వరు, కాలు మీద కాలేసుకుని కూర్చుంటారు, పొగరెక్కువ, కాలు మీద కాలేసుకుని కూర్చుంటారు, లేచి నిలబడరు, ఏ గౌరవం ఇవ్వరు, ఇలాంటి ధోరణి ఉంది ఆవిడికి అనేది కంప్లైంట్.
పొగరెక్కువ,
ఇది ఈ కంప్లైంట్ రైజ్ చేసింది అక్కినేని నాగేశ్వరరావు గారు. అయితే కేవలం ఈ కంప్లైంట్ల వల్లనే బ్యాన్ చేశారా అంటే దాని వెనకాల రకరకాల కథలు ప్రచారంలో ఉన్నాయి ఇండస్ట్రీలో, వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అనే దానికి సంబంధించి. అయితే బయటకు వచ్చిన రీజన్ ఆయన వాళ్ళు చెప్పుకున్న రీజన్ అయితే ఇదే. ఆయన వెళ్ళి రామారావు గారిని కన్విన్స్ చేసి ఈ పరిస్థితిలో ఉన్నటువంటి హీరోయిన్తో మనం ఎలా సినిమాలు చేస్తామని చెప్పి ఆయనతో కూడా బ్యాన్ పెట్టించాడు. గుండమ్మ కథ టైంలో దాన్ని మళ్ళీ లిఫ్ట్ చేశారు వాళ్ళ ప్రమేయంతో. చక్రపాణి గారు, కేవీ రెడ్డి గారు కల్పించుకుని ఇలా చేయటం ఏమిటి అని చెప్పి మళ్ళీ ఆ సినిమాలో నాగేశ్వరరావుని, జమునని వీళ్ళిద్దరిని పేరు చేసి ఆ తర్వాత గులేబక్క వాళ్ళ కథ వీటిలో రామారావు గారి పక్కన చేశారు ఆవిడ. అంటే అప్పుడు కూడా ఆయన అడిగాడట, నేను నేను మా సినిమాలో తీసుకోవచ్చా అని రామారావు గారు అడిగితే, అసలు బ్యాన్ పెట్టడం ఏమిటి, అసలు ఏమనుకుంటున్నారు మీరు అని వాళ్ళు మళ్ళీ కోపడిన తర్వాత ఆయన గులేబక్క వాళ్ళ కథలో తీసుకున్నారు. అదే ముందు రిలీజ్ అయింది గుండమ్మ కథ కంటే కూడా. ఈ పరిస్థితి ఫిమేల్ ఆర్టిస్టులు ఎదుర్కొంటూనే ఉన్నారు తరతరాలుగా. కాకపోతే అందరూ వాయిస్ రైజ్ చేయలేదు. అది కేవలం లైంగిక వేధింపుగానే ఉండకపోవచ్చు, ఏ రకమైనటువంటి వేధింపు అయినా అది కూడా పురుషాధిక్యతే. ఎందుకు రెస్పాండ్ అవ్వలేదంటే హీరో వచ్చినప్పుడు ఎందుకు లేచి నిలబడాలి, ఇద్దరూ ఆర్టిస్టులే కదా, మామూలుగా హలో అంటే హలో అనుకుంటారు అంతవరకే. గౌరవాలు ఇచ్చిపుచ్చుకోవటం అనేది ఎందుకు ఇష్యూగా మారుస్తున్నారు అనేది.
ఇలా రకరకాలుగా ఉంటాయి వేధింపులు. ఈ వేధింపులకు గురైన వాళ్ళు అంటే రేలంగి గారు అన్నారట అప్పట్లో జమున గారితో, తంతే బూరెల బుట్టలో పట్టడం అంటే ఇదే, నువ్వు హాయిగా హిందీ సినిమాలు అవి చేసుకో,
ఇది కాకపోతే ఏంటి అక్కడ ఉంది కదా,
నీకు లైఫ్ ఉంది, నువ్వేం టెన్షన్ పడద్దు అని. అలా అలా ఆవిడికి అవకాశం దొరికింది. కానీ దొరకని వాళ్ళు దెబ్బతిని తర్వాత ఇండస్ట్రీలోంచి వెళ్ళిపోవాల్సిన పరిస్థితి వచ్చిన వాళ్ళు చాలామంది ఉండి ఉంటారు, బయటకు చెప్పుకోలేని పరిస్థితి. చెప్పుకోవడానికి ట్రై చేసినా ఇది సహజం అమ్మ, జరుగుతూ ఉంటుంది, ఇవన్నీ పట్టించుకోకూడదు అంటే కొనసాగితే కొనసాగటం, లేదంటే వెళ్ళిపోవడం, ఇంతకుమించి వేరే ఆప్షన్ లేదు అనే పరిస్థితి ఉంటే ఎవరు మాత్రం ఏం చేయగలరండి అక్కడ?
ఎగ్జాక్ట్లీ.
అంటే ఒక బాడీని ఎగ్జిక్యూట్ ఎందుకు చేయలేకపోయారు వీళ్ళు ఇప్పటిదాకా? ఇలాంటిది ఉంది అని తెలిసినప్పుడు చెప్పుకోవడానికి ఒక కమిటీని వేయాలి కదా. మీరు వచ్చి ఈ విషయం ఫలానా వ్యక్తికి చెప్పుకోవచ్చు మీ సమస్యని అని ఒక బాడీని అక్కడ పెడితే వాళ్ళు వచ్చి చెప్పుకుంటారు. వాళ్ళు పిలిచి మాట్లాడేటువంటి అవకాశం కల్పించాలి. అట్లా ఒక ఒక చర్య తీసుకోకపోతే ఎలాగా? అంత గొడవ జరిగిన తర్వాత ఆ రోజున దాన్ని మళ్ళీ మర్చిపోయింది ప్రపంచం అంతా. ఇప్పుడు ఈ కాంటాక్స్ట్లో మళ్ళీ దానికి కొంచెం ఊపిరి వస్తుంది. అందుకని దానికి పూర్తి ఊపిరి పోసి ఇప్పుడు ఇష్యూ లేదు కాబట్టి దాని గురించి ఎందుకు మాట్లాడటం అంటారు ఇప్పుడు.
అవును.
అది కాదు, అక్కడ ఇష్యూ రైజ్ అయింది, వాళ్ళందరూ మనకు తెలిసిన ఆర్టిస్టులే, అందుకని రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం అయితే ఉంది. తెలుగు సినిమా పరిశ్రమ కూడా రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. రెండు వేల పద్దెనిమిది నాటి గొడవ ఇప్పుడు ఎందుకు అనుకోకుండా అప్పుడు మనం చేసింది ఏమిటి అనేది ఒక్కసారి రివ్యూ చేసుకోవాలి వీళ్ళు. లేదు అని మాట్లాడితే ఓకే, లేదు సినిమా పరిశ్రమలో అంతా పవిత్రంగా నడుస్తుంది అని చెప్పేది మాత్రం ఖచ్చితంగా హిపోక్రసీనే.
సో మీరు ఇప్పుడు ఒక మాట అన్నారు, వేరే పరిశ్రమల్లో లేకుంటే వేరే ఫీల్డ్స్లో ఇట్లాంటివి లేవా, ఇది ఒక మొండి వాదన అనేది ముందు నుంచి ఉంది. ప్రతిసారి కూడా కేవలం ఫిల్మ్ ఇండస్ట్రీని ఎందుకు ఫోకస్ చేస్తారు? డాక్టర్లు కావచ్చు, ఇంజనీర్లు కావచ్చు, మిగతా ఫీల్డ్స్లో కూడా ఉన్నాయి కదా, కేవలం హైలైట్ అయ్యేది గ్లామరస్ ఇండస్ట్రీ కాబట్టి అనేది.
అవును,
దాన్ని ఎలా చూస్తారు సార్ మీరు అసలు?
అన్ని చోట్ల ఉంది, లేదని ఎవరన్నారు? ఎక్కడ ఉంటే అక్కడ గొడవ జరుగుతుంది. అక్కడ ప్రతి చోట దీనికి సంబంధించి వాళ్ళు అడ్రస్ చేసుకోవటానికి ఒక బాడీ ఉండాల్సిన అవసరం ఉంది ప్రతి ఆఫీస్లోనూ. కానీ దాన్ని కూడా కంట్రోల్ చేస్తారు వాళ్ళు, దాన్ని కూడా కంట్రోల్ చేస్తారు. టోటల్ ప్రపంచవ్యాప్తంగా ఉందండి ఇది, ఒక చోట అని కాదు. దీనికి కారణం ఏమిటి అంటే యాటిట్యూడ్లో ఉన్న ప్రాబ్లమే, అంతకుమించి ఏమీ కాదు. వీళ్ళ ఫీడ్బ్యాక్లు, వీళ్ళ పెంపకాల నుంచి మొదలైనటువంటిది. అంటే తల్లులు కూడా మగపిల్లల్ని సైకిల్ తొక్కడం నేర్పించేటప్పుడు ఆఫ్టర్ ఆల్ ఆడపిల్ల తొక్కుతోంది, నువ్వు తొక్కలేవేమిటి అనేస్తారు. అలాగే ఆఫ్టర్ ఆల్ ఒక అమ్మాయి ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, నీకెందుకు రావడం లేదు అనేస్తారు గబుక్కుని తెలియకుండానే, అన్కాన్షియస్గా. అది ఆ పిల్లవాడి బ్రెయిన్లో పడిపోయి వాడు ఆఫ్టర్ ఆల్ గర్ల్ అనే అనుకుంటాడు. ఇదే పెరుగుతుంది, ఆఫ్టర్ ఆల్ ఉమెన్ అనే పరిస్థితికి వెళ్తాడు వాడు పెరిగిన తర్వాత. ఇంకేది మాట్లాడినా పర్లేదు అనుకుంటాడు. అక్కడి నుంచి మొదలవుతు అసలు సొసైటీయే అలా తయారైన పరిస్థితిలో ఉంది. ఇప్పుడు ఇంకా జటిలంగా మారింది. ఆడపిల్లల మీద దాడులు పెరుగుతున్న మాట వాస్తవం. ఇండస్ట్రియల్ ఏరియాలోనూ జరుగుతోంది, IT కంపెనీల్లోనూ జరుగుతోంది, చాలా చోట్ల జరుగుతోంది. ఈ దాడులు జరగటానికి పెంపకంలో వస్తు వచ్చినటువంటి దాంతో పాటు మగపిల్లలు చాలా ట్రెడిషనల్గా మారుతున్నారు. విచిత్రమైనటువంటి కండిషన్లో ఉన్నారు ఈ జనరేషన్ పిల్లలు. ఈ జనరేషన్ పిల్లల్లో చాలామంది పిల్లలు చాలా అటువైపు టర్న్ అయిపోతున్నారు సాంప్రదాయంగా. అసలు ఆడపిల్ల ఎలా ఉండాలి, అలా ఉండటం లేదేమిటి అని వీళ్ళు అలా రూల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా ప్రమాదకరంగా తయారైంది. విచిత్రం. ఆడపిల్లలు చాలా ప్రోగ్రెసివ్గా వెళ్తున్నారు, మగపిల్లలు బ్యాక్ రన్నింగ్లో ఉన్నారు. ఇది ఒక విచిత్రమైనటువంటి కండిషన్లో సొసైటీ ఉంది. ఈ నేపథ్యంలో దాడులు జరుగుతున్నాయి.
ఎస్ సార్. ఇప్పుడు ఒక మాట సార్, జస్టిస్ హేమా కమిటీ రిపోర్ట్లో బాధితులు ఒక్కొక్కరు వచ్చి మాట్లాడుతున్నప్పుడు ఒక బాధితురాలు చెప్పిన మాట, వేరే ఫీల్డ్స్లో లేవా అంటున్నారు. వేరే ఫీల్డ్స్లో డాక్టర్ కానీ, ఇంజనీర్ కానీ, ఒక డ్రైవర్ కానీ, కండక్టర్ కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకురారు. ఇక్కడ మేము ఆ ఫ్యామిలీ మెంబర్స్ మాతో ఒక అమ్మ వస్తుంది, నాన్న వస్తున్నాడు, ఇంకొక ఫ్యామిలీ మెంబర్ బ్రదరు ఎవరో వస్తున్నారు అంటేనే మీరు అర్థం చేసుకోండి మా మీద ఎలాంటి వేధింపులు ఉన్నాయో అనే మాట.